Hi friends, dandalu. బాగున్నారా? నాతెలుగు లోకాన వెలుగు. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యదలో చెప్పిన తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండా తెలుగు కొండ, ఎల్ల నృపుల గొల్వ నెరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. తిరునల్వేలి జిల్లాల్లో పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో సాధు వరదరాజన్ పంతులు గారు గొంతులో ఒక బ్యానర్ వేసుకుని తల్లి భాష తెలుగును కాపాడుము అని పల్లె పల్లె తిరిగి ప్రచారం చేశారు. ఎలాంటి గొప్ప మహానుభావులు మా గడ్డలో పుట్టి పెరిగారు. మా సామే సావెం రమేషయ్య గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి తొంభై ఎనిమిది నుండి హొసూరులో ఉండి ఈ ప్రాంత తెలుగు పల్లెలంతా తిరిగి మా యొక్క తెలుగు ఉనికిని ఎత్తి చూపిన మహానుభావుడు. కీర్తిశేషులు కోదండరామయ్య గారు తెలుగు భాష కోసం ఎనలేని సేవలు చేసి ఒక మహానుభావుడయ్యారు. సుబ్రహ్మణ్యం భారతి గారు సుందరం తెలుగు అన్నారు. గోపల్లె నవల రచయిత కీరా గారు తెలుగు భాషను తాకితే పుణ్యం వస్తుంది అన్నారు. అందుకే ఎందరో మహానుభావులు, అందరికీ మా వందనాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.